హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అన్ని పథకాల గురించి ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవాలంటే, ముందుగా మీరే పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న రేషన్ డీలర్స్ పోస్టులు భర్తీ చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ పోస్టులను యుద్ధ ప్రాతిపదికన భర్తీ చేయబోతోంది. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన ముఖ్యమైన వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వం తీసుకున్న మొబైల్ డెలివరీ యూనిట్ల ద్వారా రేషన్ పంపిణీ వలన ఉపయోగం లేదని ప్రస్తుత ప్రభుత్వం భావిస్తోంది. దీనికి గల ముఖ్య కారణం ఏమిటంటే, ఈ వాహనాల ద్వారా రేషన్ పంపిణీ చేస్తున్న సమయంలో కార్డుదారులు రేషన్ పంపిణీ కోసం పనులు మానుకొని ఎదురు చూడాల్సి రావడం, రేషన్ పంపిణీ చేసే సమయంలో కార్డుదారులు ఇంటి వద్ద లేకపోవడం, రేషన్ కోసం రేషన్ షాపు వద్దకు వెళ్ళి రేషన్ తీసుకోవాల్సి రావడంతో రేషన్ షాపుల ద్వారానే మళ్ళీ సరఫరా చేయాల్సి వస్తుంది.
ప్రస్తుతం ఉన్న రేషన్ పంపిణీ వ్యవస్థ.
వ్యవస్థలో ఉపయోగం లేదని భావిస్తున్న ప్రభుత్వం చౌక దుకాణాల వ్యవస్థ బలోపేతం చేసి ఖాళీ పోస్టులను భర్తీ చేయాలని భావిస్తోంది. అంతేకాకుండా రేషన్ కార్డులు ఎక్కువగా ఉన్న చోట కొత్త దుకాణాలు ఏర్పాటు చేయాలని భావిస్తోంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నాలుగు వేల కొత్త చౌక దుకాణాలు ఏర్పాటు చేయాలని అంచనా వేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు చౌక దుకాణాలు ఉండగా అందులో ఆరు వేల ఐదు వందలకు పైగా ఖాళీలు ఉన్నాయి. ఈ పోస్టులు కూడా రిక్రూట్మెంట్ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వీటినన్నింటినీ యుద్ధ ప్రాతిపదికన నియమించేందుకు చర్యలు చేపట్టింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ చౌక దుకాణాల్లో ఇప్పటికే ఖాళీగా ఉన్న ఆరు వేల ఐదు వందల ఖాళీ ఖాళీలతో పాటు కొత్త చౌక దుకాణాలు నాలుగు వేల రేషన్ డీలర్లు నియామకాలు కూడా చేపట్టాల్సి ఉంది. మొత్తం పదివేల ఐదు వందల రేషన్ డీలర్ నియామకాలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.